ఇక్కడ చూసానండి రాజీ ఏమీ లేదు చూడు ఇక్కడేనండి ఇక్కడ చూసా ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఏమీ లేదు చూడు కళ్ళు తెరి చూడు చూడు రాజీ లేదండి ఇక్కడ చూసాను నా బైక్ వచ్చేసింది నేను ఇక్కడ చూసానండి రాజీ చూసానండి నువ్వు ఎక్కడో కన్ఫ్యూజ్ అయ్యావు టెన్షన్ పడకుండా చెప్పు ఎక్కడ చూసావు ఎక్కడ చూసావు కిచెన్ లో కిచెన్ లో చూసావా చూపించు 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 రాజే ఇక్కడ కూడా చూసాను చూపించు ఇక్కడ చూసానండి రక్తం అంతా ఉండదు నేను చూసానండి చూపించు నేను చూడు చూడు నువ్వే చూడు రాజే ఏది ఇక్కడ చూసానండి ఇక్కడే చూసానండి నన్ను నమ్మండి తల లేకుండా మండి ఒకటే రక్తంతో రాజీ

నీ జీవితం ఇలా ఎందుకయింది అని ఆలోచిస్తున్నావా మరి నా జీవితం ఎందుకలా అయిందో ఆలోచించవే నేను కన్నీళ్లు కారుస్తూ కాళ్ళు పట్టుకున్న రాతి బండలా నిల్చున్నావుగా నిన్ను చంపేసి నీ ముద్దల కొడుకుని కూడా చంపేస్తాను పశ్చాత్తాపమా జాలి చూపించాలా ఆ రోజు నా మీద జాలి చూపించాలని ఎందుకు అనిపించలేదే నిన్నేం చేస్తారో చూడు NÃO! <coughs>

చ్రిటే ధిండి.. నా.. చియా.. నా తయారు పనల్లందతునీపండులులిడు.. ఇండి... అమా.. అంయా.. అంయా.. అమా.. చియా.. చియా.. Nah, no, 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 no. నేను తాగిన నిజమే చెప్తాను తాగపోయినా నిజమే చెప్తాను మన దేవి అమ్మాయి గారు ఒంటి మీద దెయ్యం చేసిన ఘోరమైన దృశ్యాలు నేను కళ్ళారా చూశానండి అయ్యారు నా మాట రావండి బాబు నిన్న మీరు ఇచ్చిన నెగిటివ్ లో ప్రింట్లు వేసుకొచ్చాను సార్ వస్తాను సార్ ఏంటండి ఇంట్లో దెయ్యం ఉందని నువ్వన్నది ఆ సిద్ధు అన్నది నిజం ఏమన్నారు చూసారా ఎక్కడ చూసారు నిజం ఏమిటో తెలిస్తే నువ్వు షాక్ అవ్వచ్చు ఏంటండి అది మన దేవి ఒంటి మీద లేదు నేను నమ్మను నేను నమ్మను రాజి నా మాట నమ్ము లేదు ఈ ఫోటో చూడు నేను నమ్మను నేను నమ్మలేను అమ్మ తల్లి పెద్దమ్మ తల్లి ఎందుకమ్మ మాకి పరీక్ష మేము ఎవరికి ఏమన్యాయం చేసామని మాకి శిక్ష ఏంటండి

ఎక్కడికమ్మా వెళ్తున్నా జలపాతం చూడాలి జలపాతం చూడాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదమ్మా అందుకే నేను నువ్వు డాడీ చూడడానికి వెళ్తున్నాను సరేనా సిద్దా ఫ్లాస్క్ రెడీ చేశావా మిమ్మల్ని చంపి పారేయడానికి అదే సరైన చోటు ఏంజి ఏంటి ఏదో మూడిగా ఉన్న ఏం లేదు నాన్న ఈ రోజు మనం ఫాల్స్ చూడడానికి వెళ్తున్నాంగా అందుకే సంతోషంగా ఉంది

దేవి దిగుదేవి నేను దేవిని కాదు మీ అమ్మను మీ నాన్నను చంపేసిన దాన్ని ఈరోజు నిన్ను నీ పెళ్ళాన్ని చంపేస్తాను కొంచెం బైక్ ఇస్తారా తీసుకెళ్ళండి సార్ థ్యాంక్స్ ఎవరిని అమ్మా ఈ దేవి కోసం దేవస్థానం కట్టించి ఏడు తరాల నుంచి పూజ పునస్కారాలు చేస్తున్నావమ్మా కానీ ఎందుకో ఈ దేవి పరీక్ష మీద పరీక్ష పెడుతోంది నా బిడ్డ ఒంట్లో పిశాచి ఉందమ్మా ఎందుకమ్మా ఎందుకమ్మా నవ్వుతున్నావు మీ కుటుంబంలోకి ఆ పిశాచి వచ్చి చేరడానికి కారణం మీ మావగారే కదా పూర్వజన్మ కర్మ ఫలం వల్ల ఆయుష్ తీరిపోయిన ఒక పసిదాని కోసం మీ మామ ఆ తల్లితోనే పనిలేదని కోపగించుకుని వెళ్లిపోయాడు మరి మిమ్మల్ని ఆ తల్లి ఎలాగమ్మా కాపాడుతుంది ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు మాట్లాడేది మా మామయ్య గారు ఏదో కోపంలో దేవుళ్లే లేదని వెళ్ళిపోయినంత మాత్రాన ఆ దేవుడు మమ్మల్ని కాపాడుకుంటూ పోవాలా ఆవిడ శాంత స్వరూపుడా లేక రాక్షస రాక్షసా తోడబుట్టిన కన్న కన్నవాళ్లైనా రమ్మని పిలిస్తేనే కదా వచ్చి వెళతారు మీకు మాత్రం ఆహ్వానాలు గౌరవాలు అన్నీ కావాలి ఆ దేవి మాత్రం పో అంటే పోవాలి రమ్మని పిలవకున్నా వచ్చి మిమ్మల్ని కాపాడాలి ఇదెక్కడి న్యాయం అమ్మా తన రక్తమే నేనుట తిలకమై ఉంది కదా నీ భర్తకు ఏ ఆపద రాదు అర్థం కావడం లేదు ఆ తల్లి నమ్మిన వాళ్లను ఏనాడూ చెయ్యి వదిలిపెట్టదు ఆ తల్లిని నమ్ముకో తల్లి ఆ తల్లి అంతా చూసుకుంటుంది దేవి స్వామి స్వామి ఈ కార్లో వచ్చింది నా బిడ్డను చూసానా వచ్చింది నీ బిడ్డ కాదు స్వామి ఏంటంటున్నారు అది నా తన్న కూతురు మీరు చూసారా ఎటు వెళ్ళింది తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళింది స్వామి నీ బిడ్డ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది నా మాట నమ్ము ఓం శక్తి सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते देवी दे दे नारायणि नमोऽस्तु ते स्वाहा या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता नमस्तस्यै स्वाहा ఎవర్ నవ్వు మీరు మొహినిని బావా నా పగటి પગటికలలు పలిస్తాయా బావా నీకెమైనా పిచ్చికిందా ఈ ప్రపంచంలో కొందరికి కీర్తి మీద పిచ్చి కొందరికి భోగాల మీద పిచ్చి నాకు నాకు నా బావ మీద పిచ్చి హ్మ్ ముందు ప్రేమ అంటే ఏమటో అర్థం చేసుకో అవసరం లేదు నేను నా భావన అర్థం చేసుకున్నాను నా బావ నన్ను అర్థం చేసుకుంటే చాలు అంతే సరే ఇప్పుడు ఏంటి ఈ రోజు నా పుట్టినరోజు నేను అనుకున్నదంతా ఆశించిందంతా నాకు జరగాలని ఆశీర్వదించు బావా ప్లీజ్ బావా గుడ్ లక్

వాడు వాగుతా ఉండేది నిజమేనా అమ్మా ఏందమ్మా అవును నేను బాగానే ఇష్టపడ్డాను పెళ్లి చేసుకుంటాను ఇరవై ఐదేళ్ల కక్షలన్నీ మరిచి మళ్ళీ మీ అన్నగారితో కలిసి సంబంధాలు కలపాలని చూస్తున్నావా ఏంటి నా కూతురు నా తోడబుట్టి అన్న కొడుకునే ప్రేమిస్తోంది వచ్చిన ఆడబిడ్డ తప్పు చేస్తే దాని కన్న తల్లే కదా శిక్షను భవిస్తాలి రేపది వాడెంబడి వాడి లేచిపోతే ఎవరికే అవమానం ఎవరికే అవమానం நேன் எவரித்தோனி போவா நீ கூறி ஒன்ல பார்த்து நீ ரே நாடு போயினா తండ్రి కొడుకులు కలిసి భాగవతం మొదలు పెట్టారా ఏందిరా నా మనవరాలు చేసిన అంత పెద్ద తప్పు తన సొంత మేనభావను పెళ్లి చేసుకోవాలని ఇష్టమంటది అది కూడా తప్పేనా ఏ ముసల్దానా ఎక్కువగా మాట్లాడినావంటే తలకాయ కోసేస్తా జాగ్రత్త పోరా ఎవరి అది బెదిరించేది ఏ నా అనుభవంలా నీలాంటి వాళ్ళని దంగిర చూసినాను నువ్వెంత

ఎట్టాగైనా సగం దోచుకొని దొబ్బాలనేగా ఏంది ఏందిరా అయింది చెల్లె లేచిపోయిందన్న కోపంతో దానికి ఇయ్యాల్సిన ఆస్తి కూడా ఇయ్యలేను ఉన్నది పోయింది పోసుకున్నది పోయింది ఆ ఆ ఆ ఆ ఆ నీకు అంతస్తు చిక్కగా బాయ్ గౌరవము చిక్కగా బాయ్ లొట్టమీసైనా దక్కక బాయ్ ఎందుకు పోత పురాణం ఆనాడు నీకు దక్కని ఆ ఆస్తి అంతస్తు గౌరవం ఈనాడు నా మనవరాలి మూలకంగా నీకు దక్కాలని ఆశపడ్డాంగా అమ్మా ఇదంతా అయ్యేదేనా ఈ వీరమ్మ మనసు మండితే ఆకాశం నేలకొస్తాది పెండ్లి పిల్ల ఇంటికి పోయి మగపెళ్లి వారు పిల్లనడిగేది పద్ధతి సాంప్రదాయం కాని మేము మానా మర్యాద ఇడిచిపెట్టి సంబంధాలు కలుపుకోవాలని నీ ఇంటికే మా బిడ్డలు తీసుకొని వచ్చినాము ఆనాటి పగలన్నీ మర్చిపోయి వియ్యపురాలు కావాలని నీ సెల్లెలు ఆశపడతా ఉంది ఏతుక్కోని వచ్చినాం కదా అని వద్దని చెప్పొద్దు